ఈ వీడియోలో హైదరాబాద్ ధర్మవరం మధ్య తిరుగుతున్న స్పెషల్ ఎక్స్ప్రెస్ గురించి తెలుసుకుందాం. 07003 Cherlapally to Dharmavaram special express. ఈ ట్రైన్ జూలై 13వ తారీఖు నుంచి ఆగస్టు 24వ తారీఖు వరకు ప్రతి ఆదివారం అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ చర్లపల్లిలో రాత్రి 7:55 స్టార్ట్ అయి ధర్మవరంకు తర్వాత రోజు సాయంత్రం 3 గంటలకు చేరుకుంటుంది. అలాగే రిటర్న్ జర్నీలో 07004 Dharmavaram to Cherlapally special express July 14వ తారీఖు నుంచి ఆగస్టు 25వ తారీఖు వరకు ప్రతి సోమవారం అందుబాటులో ఉంటుంది. ఈ ట్రైన్ ధర్మవరంలో సాయంత్రం 4:30 బయలుదేరి చర్లపల్లికి తర్వాత రోజు ఉదయం 11 గంటలకు చేరుకుంటుంది. ఇప్పుడు ఈ ట్రైన్ ఆగే స్టాప్స్ వివరాలు తెలుసుకుందాం. చర్లపల్లిలో బయలుదేరి నల్గొండ, మిర్యాలగూడ, నడికుడి, సత్తెనపల్లి, గుంటూరు, తెనాలి, బాపట్ల, ఒంగోలు, నెల్లూరు, శ్రీకాళహస్తి, రేణిగుంట, తిరుపతి, పాకల, పీలేర్, కలికిరి, మదనపల్లి రోడ్, కదిరి ద్వారా dharmavaram చేరుకుంటుంది. ఇప్పుడు ఈ ట్రైన్ కోచ్ కాంపోజిషన్ తెలుసుకుందాం. ఈ ట్రైన్లో 4 జనరల్ కోచ్లు, 10 స్లీపర్ కోచ్లు, 7 ఏసీ కోచ్లు, 2 SLRD కోచ్లు ఉన్నాయి. ఈ ట్రైన్ చర్లపల్లి నుంచి గుంటూరు, నెల్లూరు, తిరుపతి ద్వారా dharmavaram చేరుకుంటుంది. ఈ ట్రైన్కి సంబంధించిన మీ అభిప్రాయాలను కమెంట్స్ ద్వారా తెలియచేయండి. Thank you.